భారతీయ స్టేట్ బ్యాంక్ జ్ఞాన బదిలీ మరియు ఆధునిక వ్యవసాయ పద్ధతులను అవలంబించడానికి అంకితం చేయబడింది. ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమాలు మరియు కిసాన్ గోష్ఠీలు, సంధ్యా శిబిరాలు నిర్వహిస్తుంది. ఇక్కడ రైతులు తమ జీవనోపాధాన్ని మెరుగుపరచడానికి ఉద్దేశించిన ప్రభుత్వ పథకాలు మరియు ఎస్బీఐ యొక్క వివిధ కార్యక్రమాల గురించి తెలుసుకోవచ్చు. రైతులు మద్దతు ఇవ్వడానికి మేము చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా మా అన్ని శాఖల్లోనూ 16/12/2024 నుండి 23 డిసెంబర్ 2024 వరకు వారం రోజుల పాటు అన్నదాత మహోత్సవ్ రైతు పండుగ వారోత్సవాలు నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా అవగాహన సదస్సు నిర్వహించడం, రైతులు సన్మానించడం ద్వారా దేశానికి రైతులు చేస్తున్న మేలును మా కర్తవ్యంగా గౌరవించడం జరుగుతుంది. చివరగా దేశానికి వెన్నుముక అయిన మన రైతులు వికసిత భారత్ పురోగతిలో ముందంజలో ఉన్నప్పుడే దాని యొక్క దార్శనికత నెరవేరుతుంది. నిరంతరం అభివృద్ధి చేస్తున్న వ్యవసాయ ముఖ చిత్రంలో విజయం సాధించడానికి అవసరమైన వనరులు, సాంకేతిక పరిజ్ఞానం మరియు మద్దతును అందించడానికి మనం కలిసి పనిచేద్దాం. ప్రతి రైతు సుభిక్షంగా మరియు ప్రతి క్షేత్రం ఉత్పాదకంగా ఉండే ఉజ్వల భవిష్యత్తును మనం సాధిద్దాం.